విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. చాలామంది విద్యార్థులు constable మెయిన్స్కి సంబంధించినటువంటి పోటీ ఒక పోస్టుకి ఏ స్థాయిలో ఉంది, వీటికి సంబంధించి టెన్షన్ పడుతున్నారు. మీకు చెప్పేటటువంటి మాట ఏమిటి అంటే, ఇప్పుడున్నటువంటి పోటీ ఏ స్థాయిలో ఉంది, మీ ప్రిపరేషన్ ఏ స్థాయిలో ఉంటే మీరు ఉద్యోగులుగా మారడం జరుగుతుంది అనే విషయానికి సంబంధించి చిన్న క్లారిఫికేషన్ మీకు ఇచ్చి ఈ యొక్క ఎపిసోడ్ ఏదైతే ఉందో ఎపిసోడ్ యొక్క ప్రధాన ధ్యేయాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. మీరు ఎక్కువ టెన్షన్ పడకండి, ఎంత పోటీ ఉంది, ఎంతమంది క్వాలిఫై అయ్యారు ఏమిటి అనే దానికి సంబంధించి మీతో మీరు పోటీ పడండి, నిరంతరం చదవండి, విజయాన్ని సాధిస్తారు. అయితే మనం స్టాటిస్టికల్గా కొంత ఎనాలిసిస్ కావాలి కాబట్టి ఆ ఎనాలిసిస్ని నేను మీకోసం ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అయితే మనకి జిల్లాల వారీగా ఎంతమంది క్వాలిఫై అయ్యారు అనే విషయం ఇవ్వలేదు, కేవలం క్యాస్ట్ల వారీగా ఏ క్యాస్ట్లో ఎంతమంది క్వాలిఫై అయ్యారని మాత్రమే ఇవ్వడం జరిగింది. అయితే ఓవరాల్ ఎనాలిసిస్ ఒక్కసారి చూద్దాం, చూడండి. constable పోస్టులలో మనకి తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది క్వాలిఫై అయ్యారండి. మనకు ఉన్నటువంటి ఉద్యోగాలు దాదాపుగా ఆరు వేల ఒక వంద ఉద్యోగాలు ఉన్నాయి. సో అంటే పోటీ వచ్చి వన్ is to fifteen రేషియోలో ఉంది. అంటే ఒక ఉద్యోగానికి పదిహేను మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. ఓకే, అయితే ఇక్కడ చిన్న లాజిక్ మనం ఉపయోగించాలి. అదేమిటి అంటే దీంట్లో థర్టీ త్రీ పర్సంటేజ్ లేడీస్కి ఉంటుందండి, సిక్స్టీ సిక్స్ పర్సంటేజ్ జెంట్స్ ఎవరైతే ఉన్నారో జెంట్స్కి ఉంటుంది. అయితే కొన్ని పోస్టులకు లేడీస్కి అర్హత లేదు, కొన్ని పోస్టులకు ఉంది. అయితే అప్రాక్సిమేట్గా మీరు దాంట్లో మళ్ళీ రంధ్రాన్వేషణ చేయకండి, కోడిగుడ్లకి వెంట్రుకలు లాగే ప్రయత్నం చేయకండి. అప్రాక్సిమేట్గా ఉన్నటువంటి పోటీ చెప్తున్నాను వినండి. తొంభై ఐదు వేల మందిలో క్వాలిఫై అయినటువంటి అబ్బాయిలు ఎంతమంది అంటే డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు మంది క్వాలిఫై అయ్యారు. ఓకే, ఆరు వేల ఒక వంద పోస్టులలో సిక్స్టీ సిక్స్ పర్సెంటేజ్ ఎంత అంటే నాలుగు వేల ఇరవై ఆరు అబ్బాయిలకు ఉన్నటువంటి పోస్టులు. ఓకే, ఓవరాల్గా మళ్ళీ రిజర్వేషన్లు గట్రా కాకుండా ఓవరాల్గా. సో ముందు అబ్బాయిల గురించి అనాలిసిస్ చేసేస్తాను వినండి. డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు మంది మీరు క్వాలిఫై అయ్యారు అబ్బాయిలు. దానికి మీకు ఉన్నటువంటి పోస్టులు వచ్చి నాలుగు వేల ఇరవై ఆరు పోస్టులు ఉన్నాయండి. సో ఇప్పుడు పోటీ వచ్చి ఎంత వచ్చింది అంటే వన్ is to nineteen పోటీ రావడం జరిగిందండి. So one is to nineteen before physical physical ఏదైతే ఉందో ఫిజికల్కి ఎంపికైనటువంటి వాళ్ళు ఒక పోస్టుకి పంతొమ్మిది మంది ఎంపికయ్యారు. విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, మీరు పోలీస్ constable ఉద్యోగం సాధించడం అనేది వంద మీటర్ల ప్రయాణమైతే వంద మీటర్ల ప్రయాణమైతే మీరు ఎనభై ఒక్క మీటర్లు ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వడంతో ఎనభై ఒక్క మీటర్లు ప్రయాణం చేశారు. ఇంకా మీరు ప్రయాణం చేయాల్సినటువంటి మీటర్లు ఎంత అంటే, ఇంకా మీరు ప్రయాణించాల్సినటువంటి దూరం ఎంత అంటే కేవలం పంతొమ్మిది అడుగులు, పంతొమ్మిది మీటర్లు అనుకోండి, పంతొమ్మిది అడుగులు అనుకోండి, పంతొమ్మిది అడుగుల దూరంలో మీరు కలలు కనేటటువంటి భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు ఉంది, ఉద్యోగం ఉంది, ప్రభుత్వ ఉద్యోగం ఉంది, మీ అమ్మా నాన్నల ఆనందం ఉంది, మీ యొక్క జీవితానికి గౌరవం కేవలం పంతొమ్మిది అడుగుల దూరంలో ఉందండి. ఈ పంతొమ్మిది అడుగుల్లో అంటే ఫిజికల్కి వన్ is to nineteen అబ్బాయిలు క్వాలిఫై అయితే దానిలో ఫిజికల్ అయిన తర్వాత పరిస్థితి ఎలా ఉంటుంది అంటే ఒక అంచనా వన్ is to ten ఉంటుంది అని చెప్పి, అంటే ఒక తొమ్మిది మంది డిస్క్వాలిఫై అయినా పది మంది, అంటే వన్ is to ten అంటే మెయిన్స్కి వచ్చేటప్పటికి, మెయిన్స్ ఎగ్జామ్ వచ్చేటప్పటికి వన్ is to ten ఉంటుంది. ఈ తొమ్మిది అడుగులు ధైర్యంగా వేయండి. చాలామంది అంటున్నారు సిక్స్టీన్ హండ్రెడ్ ఇప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తే పడుతుందా, హై జంప్ పడుతుందా, లేకపోతే ఈ ఫిజికల్ ఈవెంట్స్ అవుతాయా అని చెప్పి. హండ్రెడ్ పర్సెంట్ అవుతాయి, వేరే ఆప్షన్ లేదు. నువ్వు పరిగెట్టలేకపోతున్నావు, నా దగ్గర శక్తి లేదు అని అనుకుంటే ఒకటి గుర్తుపెట్టుకో, అదేమిటి అంటే ఇప్పుడు ఒక్కసారి పరిగెట్టు, ఓపిక తెచ్చుకుని ఎక్కడ లేని శక్తిని బయటకు తీసుకువచ్చి ఒక్కసారి పరిగెట్టు, లేకపోతే జీవితాంతం పరిగెడుతూనే ఉంటావు నువ్వు. కాబట్టి ఈ ఒక్కసారి ఓపిక తెచ్చుకో, సహనంతో, ధైర్యంతో, శక్తితో పరిగెట్టి ఒక్కసారి. ఫిజికల్ ఈవెంట్స్ని ఎప్పటిదాకా మీరు ప్రాక్టీస్ చేయకపోయినా మన అధ్యాపకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర గైడెన్స్ తీసుకుని మీ స్టామినా ఎంత ఉందో చెప్పి మీ స్టామినాను ఒకసారి వాళ్ళు చెక్ చేస్తారో, ఎంత పరిగెట్టగలుగుతున్నావు ఏమిటి ఇవన్నీ చూసి మీకు గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కొద్ది రోజుల్లో మీరు ఎలా ఇంప్రూవ్ చేసుకుని ఎలా ముందుకు వెళ్ళాలి అనేది వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఆ గైడెన్స్ తీసుకుని సిస్టమేటికల్గా వెళ్ళండి. మనకు తెలియదు కదా ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి ఏమిటని తెలియనప్పుడు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు గైడెన్స్ తీసుకుని ముందుకు వెళ్ళండి.
సో మీరు గుర్తుంచుకున్నది ఏమిటి అంటే, మన దగ్గర శక్తి లేదు అనుకున్నప్పుడు వెనకాల ఒక పిచ్చి కుక్క కనుక పడితే మీరు ఎలా పరిగెత్తుతారు అని చెప్పేసి అంటే, ఇటువైపు పక్కన అశ్విని నాచప్ప, ఇటువైపు పక్కన బోల్ట్ గాడు ఉన్నా సరే వాళ్ళిద్దరిని ఓడించుకుంటూ మరీ పరిగెట్టేస్తూ ఉంటారు. ఏ మీరు ఏమైనా ప్రాక్టీస్ చేస్తారా ముందు పిచ్చి కుక్క పడితే మనం ప్రాక్టీస్ చేయాలని చెప్పేసి? సో మన ప్రాణ భయం, పిచ్చి కుక్క కరిసేస్తుందేమో అనేటటువంటి భయం, ఇవి మనల్ని పరిగెత్తిస్తాయి. ఇక్కడ మీకు పరిగెత్తించాల్సినటువంటి భయం ఏమిటి అంటే మీ నిరుద్యోగ భయం. ఒకవేళ ఈ నోటిఫికేషన్లో ఉద్యోగం రాకపోతే ఎప్పుడు నోటిఫికేషన్ పడుతుందో మనకు తెలియదు. కనుక ఎలాగైనా సరే ఈ నోటిఫికేషన్లో మనం ఉద్యోగం సాధించాలి. సాధించాలి అంటే ఫిజికల్ అవ్వాలి, సిక్స్టీన్ హండ్రెడ్ అవ్వాలి, అవుతుంది, నేను పరిగెట్టగలను అని చెప్పి మొదలెట్టు. అయ్యి బాబు నాకు ప్రాక్టీస్ లేదు, ఇప్పటిదాకా ఎప్పుడూ కూడా నేను షూసే వేసుకోలేదు, మొదటిసారి నా జీవితంలో షూస్ వేసుకుంటున్నాను, ఇప్పుడు నాకు అవుతుందా, ఇలాంటి అనుమానాలు భయాలు వద్దు. అనుమానం ఉన్న చోట పరాజయం ఉంటుంది, పరాజయం ముందు అనుమానం ఉంటుంది, గెలుపు ముందు నమ్మకం ఉంటుంది, ధైర్యం ఉంటుంది. కాబట్టి అనుమానం భయంతో అడుగులు వేయకు, ధైర్యంతో నమ్మకంతో అడుగులు వేయి. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు విజయం సాధించడం జరుగుతుంది. సో ఫిజికల్ ఏదైతే ఉందో ఫిజికల్ మీరు క్వాలిఫై అయితే అప్పుడు మీకు కేవలం పది అడుగుల దూరంలో మీ భవిష్యత్తు ఉంటుంది. పది అడుగుల దూరంలో మీరు కలలుకనే ఉద్యోగం ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఆ పది అడుగులు మీరు వేశారు అని చెప్పేసి అంటే ఇక్కడ దాకా వచ్చిన ధైర్యం. ఇక్కడ మీరు గుర్తించుకోవాల్సింది ఏమిటి అంటే ఎనభై ఒక్క శాతం మంది దీనిలో క్వాలిఫై అవ్వలేదు, ప్రిలిమ్స్లో క్వాలిఫై అవ్వలేదు. కేవలం ఇర దాదాపు ఇరవై శాతం మంది క్వాలిఫై అయ్యారు. ఆ ఇరవై శాతం మందిలో నువ్వు ఒకడవే, గుర్తించుకో. అంటే ఎవరికీ లేని దాదాపు ఎనభై శాతం మందికి లేని అవకాశాన్ని దేవుడు నీకు కల్పించాడు. ఒక గొప్ప అద్భుతమైనటువంటి అవకాశం నీకు వచ్చింది. ఆ అవకాశాన్ని వాడుకో, లేకపోతే ఓడిపోతావు. మళ్ళీ తరువాత వచ్చే అవకాశం ఇంతకంటే మంచిదా, ఇంతకంటే చెడ్డదా అనేది మనకు తెలియదు. కనుక ఈ అవకాశాన్ని కరెక్ట్గా వాడుకో. ఆ ఇరవై శాతం మందిలో ఉన్న నువ్వు ఒక్క శాతం విజయం సాధించే వాళ్ళ జాబితాలోకి వెళ్ళాలి అంటే ఈ కాలాన్ని, సమయాన్ని, అంశాలను అన్నిటినీ పర్ఫెక్ట్గా వాడుకోవాలి. సో ఇది మీ యొక్క అబ్బాయిలకి సంబంధించిన రేషియో. ఇక అమ్మాయిలకి సంబంధించి మనం చూసినట్లయితే యావరేజ్గా ఒక రెండు వేల పోస్టులు ఉన్నాయి అనుకుంటే వాళ్ళకి బిఫోర్ ఫిజికల్ వాళ్ళ యొక్క పోటీ వన్ is to eight ఉండడం జరుగుతుందండి. వన్ is to eight ఉండడం జరుగుతుంది. సో ఫిజికల్ తర్వాత వాళ్ళ పోటీ ఎంత ఉంటుంది అంటే వన్ is to four ఉంటుంది, వన్ is to four ఉంటుంది. సో కొన్ని క్యాస్ట్లలో అమ్మాయిల పరిస్థితి ఎలా వస్తుంది అంటే వన్ is to one రేషియోలో, అంటే వాళ్ళ ఫిజికల్ క్వాలిఫై అయితే చాలు వాళ్ళకు ఉద్యోగం వచ్చేస్తుంది, అలా కూడా ఉంటుంది. ఇక్కడ విద్యార్థులందరూ తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏమిటి అంటే ప్రధానంగా అమ్మాయిలు మీరు ఫిజికల్ క్వాలిఫై అయితే తొంభై తొమ్మిది శాతం ఉద్యోగం వచ్చినట్లే. మెయిన్స్ జాగ్రత్తగా మీరు అటెంప్ట్ చేసి ముందుకెళ్ళగలిగితే ఉద్యోగం వచ్చేస్తుంది. అలాగ చాలా వర్గాలలో అవకాశాలు ఉంటాయండి. ఇప్పుడు మీ అందరికీ అబ్బాయిలకి అమ్మాయిలకి చెప్పే మాట ఏంటంటే, మా జిల్లాలో ఎంతమంది క్వాలిఫై అయ్యారు, ఎన్ని పోస్టులు ఉన్నాయి, మా క్యాస్ట్లో పోస్టులు ఏమిటి, వీటి గురించి రంధ్రాన్వేషణ చేసి సమయాన్ని వృధా చేసుకోకండి. క్వాలిఫై అయినోడు ఎలాగ అవుతాడు, అవనోడు ఎలాగా మానేస్తాడో, నాకు ఎన్ని పోస్టులు ఉన్నాయి, దాంట్లో మళ్ళీ నా క్యాస్ట్కి ఎన్ని వచ్చినాయి, వీటికి దాంట్లో అమ్మాయిలకి ఎన్ని వెళ్ళిపోతున్నాయి, అబ్బాయిలకి ఎన్ని వస్తున్నాయి, నా ముందు ఎంతమంది ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన వాళ్ళకి ఎక్కువ మార్కులు ఉన్నాయి, ఇలాంటివన్నీ బుర్రలో పెట్టుకుని సమయాన్ని వృధా చేయకండి. అది ఏవి మీ చేతుల్లో లేవు. మీ చేతుల్లో ఉన్నది కేవలం ప్రాక్టీస్, ప్రిపరేషన్ మాత్రమే మీ చేతుల్లో ఉంది. ఆ పని చేయండి చాలు. ముందు ఫిజికల్ మరియు మెయిన్స్ ఎగ్జామ్, ఒకవైపు ఫిజికల్ చేస్తూనే మరోవైపు మెయిన్స్ ఎగ్జామ్ ఏదైతే ఉందో, మెయిన్స్ ఎగ్జామ్ ప్రిపరేషన్ ఏదైతే ఉందో సైమంటేనియస్గా పర్ఫెక్ట్గా చేయండి. ఏప్రిల్ చివరి వారంలో ఎగ్జామ్ అంటున్నారో కాబట్టి మన దగ్గర ఉన్నది కేవలం ఈ మార్చి నెల మాత్రమే ఉంది. ఏప్రిల్ పదిహేను దాకా అంటే దాదాపు ఒక నలభై ఐదు రోజులు ఉంది. ఈ నలభై ఐదు రోజులు రాబోయేటటువంటి నలభై ఐదు సంవత్సరాల మీ బంగారు భవిష్యత్తును నిర్మిస్తుంది. కనుక మీరు మీ యొక్క ప్రిపరేషన్ని అద్భుతంగా సాగించండి, ధైర్యంతో అడుగులు ముందుకు వేయండి, విజేతలుగా మీ తల్లిదండ్రుల ముందు నిలబడండి, మా ముందు నిలబడండి. shyam institute ఎప్పుడూ కూడా మీరు ఎక్కడ ఉన్నా సరే మిమ్మల్ని గెలిపించటానికి, మీరు ఏ విధమైనటువంటి సహాయం అడిగినా సరే చేయటానికి సిద్ధంగానే ఉంటుంది. ఎందుకు అంటే shyam institute యొక్క మొట్టమొదటి ఆశయం విద్యార్థిని విజేతగా మార్చడం, చిట్ట చివరి ఆశయం కూడా విద్యార్థిని విజేతగా మార్చటమే. ఎంతో వ్యయ ప్రయాసలకు ఓర్చి యూట్యూబ్లో వివిధ సబ్జెక్టులకు సంబంధించినటువంటి విశ్లేషణలు, ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అనేటువంటి అంశాలు ఫ్రీగా ఎందుకు పెట్టడం జరుగుతుంది అంటే, చాలామంది పేద విద్యార్థులు అడుగుతున్నారు, మేము కోచింగ్ తీసుకోలేం, మేము ఇన్స్టిట్యూట్ దాకా రాలేం, మాకు కూడా సహాయం ఇవ్వండి అని చెప్పేసి అడిగితే శ్యామ్ సార్ దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి ఈ యొక్క యూట్యూబ్కి సంబంధించి పూర్తి దృష్టి పెట్టి చాలా వీడియోలను అందించటం అనేది జరిగింది. దాని ఫలితమే మొన్న జరిగినటువంటి constable ప్రిలిమినరీ రిజల్ట్లో చాలామంది ఇన్స్టిట్యూట్కి మెసేజ్లు పెడుతున్నారు. ఏమనంటే, కేవలం మీ ఫ్రీ యూట్యూబ్ వీడియోలు చూసి మేం ప్రిలిమ్స్ క్వాలిఫై అయిపోయాం అని చెప్పి చాలా ఆనందంతో వాళ్ళు రెస్పాన్స్ ఇస్తున్నారు. మాకు శ్యామ్ ఇన్స్టిట్యూట్కే, శ్యామ్ సార్కే ఇది చాలు. ఒక పేద విద్యార్థి, ఇన్స్టిట్యూట్ దాకా రాలేనటువంటి విద్యార్థిని మేం గెలిపించగలిగాం.
వాళ్ళకే ఇదే విధంగా మెయిన్స్లో కూడా వివిధ రకాలైనటువంటి వీడియోలతో వివిధ రకాలుగా సపోర్ట్ చేయటానికి ఎప్పుడూ shyam institute సిద్ధంగా ఉంటుంది. ఎందుకంటే మిమ్మల్ని గెలిపిస్తే మేం గెలిచినట్లే. మీ గెలిపే మా గెలుపు, మీ ఓటమే మా ఓటమి. మేము ఓడిపోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండం. చివరి క్షణం దాకా పోరాటం చేస్తూనే ఉంటాం, గెలిచే వరకు పోరాటం చేస్తూనే ఉంటాం. కారణం ఏమిటి అంటే ఆగిపోయేవాడు ఓడిపోతాడు, పోరాడేవాడు ఈరోజు కాకపోతే రేపైనా గెలుస్తాడు. గెలవటం మాకు అలవాటు, గెలిపించటం మాకు అలవాటు. మీరు గెలిచేదాకా మీరు ఆగినా మేము ఆగం, మిమ్మల్ని ప్రోత్సహిస్తూనే ఉంటాం, గెలిపిస్తూనే ఉంటాం. మీరు గెలవాలని సదా ఆకాంక్షిస్తున్నాం. Thank you. జై హింద్.